Hello hi అండి, welcome to Parvathi's kitchen. ఈరోజు మన పార్వతీస్ కిచెన్లో హెల్దీ అయిన ఒక పౌడర్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఆ హెల్దీ అయిన పౌడర్ ఏంటి అంటే మునగాకు కారప్పొడి అన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట. ఈ ఆకుని మన వంటకాల్లో యూజ్ చేసుకోవడం వల్ల ముందుగా చాలా లాభాలు అనేవి ఉంటాయి. అవి ఏంటి అంటే ప్రెగ్నెంట్ లేడీస్కి ఉంటుంది కదండి, ప్రెగ్నెంట్ లేడీస్కి, గర్భిణీ స్త్రీలకి ఫోలిక్ యాసిడ్ అనేది చాలా బాగా అందుతుంది. అంతేకాకుండా రక్తంలో గ్లూకోజ్ స్థాయిని తగ్గిస్తుంది, శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, అలాగే జీర్ణ సమస్యలన్నీ తొలగిపోతాయన్నమాట. అంత టేస్టీ అయిన ఈ ఆకుని ఉపయోగించి వంటల్లో హెల్దీని మరింత యాడ్ చేయడం వల్ల చాలా హెల్తీగా లైఫ్ స్టైల్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఈ మునగాకు కారపొడి తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక పాన్ అనేది పెట్టుకున్నానండి. ఆ పాన్లో నేను ఇక్కడ నువ్వుల నూనెని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర నువ్వుల నూనె లేనట్లయితే వేరుశనగ నూనెని కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా లేనట్లయితే నార్మల్ మనం వంటకి యూస్ చేస్తాం కదండి, ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చిల్ని తీసుకుని ఈ విధంగా లో ఫ్లేమ్లో దగ్గరుండి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా అన్ని ఎండుమిర్చిలు ఇలా వేగిపోతాయన్నమాట. మిరపకాయలు ఇలా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే పాన్లో నేను ఇక్కడ అరకప్పు మినపప్పు, కప్పుడు ధనియాలు అనేవి యాడ్ చేస్తున్నాను. పట్టు మినపప్పు యూస్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ పట్టు మినపప్పు లేనట్లయితే గుళ్ళుపప్పును కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ లో ఫ్లేమ్లో మాత్రమే కదుపుకుంటూ మంచి స్మెల్ అనేది వచ్చేంత వరకు, దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హై పెట్టినట్లయితే మాడిపోతాయి, చేదు టేస్ట్ అనేది వస్తుంది. సో లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిర్చి ఎలాగైతే పక్కన పెట్టుకున్నామో వీటిని కూడా తీసేసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అదే పాన్లో నేను ఇక్కడ మునగాకుని ఒక రెండు కప్పుల వరకు మునగాకుని తీసుకున్నానండి. ఈ మునగాకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకు వే వేపుకోవడానికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. మీకు పాన్లో ఉన్న ఆయిల్ సరిపోదు అంటే మరొక చిన్న కప్పుడు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. చిన్న కప్పుడు ఆయిల్ అంటే ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది ఉండాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి మునగాకుని. ఈ మునగాకు ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం అంతా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. ఎండుమిర్చి, ధనియాలు, మునగాకు పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇవి రెండు బాగా చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఫస్ట్గా మనం వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాల మిశ్రమాన్ని యాడ్ చేయాలి.
ముందుగా వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకునే ముందు చక్కగా కల్లుప్పు అనేది యాడ్ చేయాలి. మీ దగ్గర ఈ రకమైన ఉప్పు లేనట్లయితే సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిని ఒకసారి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా అయ్యేంత వరకు. ఇలా పౌడర్లా అయిన తర్వాత నేను ఇక్కడ చింతపండు తీసుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసేసుకుని ఆ చింతపండుని వేసుకోవాలి. అలాగే చల్లారిన మునగాకును కూడా వేసేసుకోవాలి. వీటిని అన్నిటిని వేసేసుకుని మళ్ళీ మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. మునగాకు ముందు వేసినట్లయితే అస్సలు మునగాకు అనేది గ్రైండ్ అవ్వదండి. సో మునగాకు లాస్ట్లో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఒక అర వెల్లుల్లిపాయ రెమ్మల్ని తీసుకున్నాను. అర అంటే ఒక ఐదు నుంచి ఆరు ఉంటాయన్నమాట. ఎనిమిది రేకల వరకు తీసుకోవాలి. ఎనిమిది రేకలను తీసుకుని మరొక్కసారి మనం మిక్సీ పట్టేసేసుకోవాలి. అంతేనండి, మునగాకు కారపొడి అనేది చాలా టేస్టీగా, యమ్మీగా, క్విక్గా రెడీ అయిపోయిందనమాట. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. రోజుకొక ముద్ద, కొంచెం ఒక ముద్దలో వేడివేడి అన్నంలో ఒక టేబుల్ స్పూన్ మునగాకు పొడి, నెయ్యి వేసుకుని తినండి. ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు మునగాకుని తిన్నట్టు ఉంటుంది, హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్లో అన్ని easy and quick recipes ఉన్నాయన్నమాట. చాలా తేలికగా తయారు చేసుకునే రెసిపీస్ అన్నమాట. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి మన ఛానల్ మీకు నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to Parvathi's kitchen channel. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేయండి. తయారు చేసి మీ అనుభవాల్ని మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.